హాయ్ అండి, ఈరోజు అయితే పార్ట్ నెక్ బ్లౌజు చాలా సింపుల్గా ఏ విధంగా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. దీనికోసం మన దగ్గర కేవలం ఒక కొలత బ్లౌజ్ ఉంటే చాలు, చాలా సింపుల్గా మనమైతే పార్ట్ నెక్ బ్లౌజ్ని కటింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ అయితే మీకు చెప్పేస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే చూడండి, లైనింగ్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే వేసుకోవాలండి. ఎప్పుడు కూడా మనము చూడండి, ఈ అంచులు ఉన్నాయి కదా, ఈ అంచులు వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలి, ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలి, ఓకేనా? ఈ విధంగా అయితే మనం ఫోల్డింగ్ వేసుకున్నాక కింద చూడండి క్రాసులు ఉంటాయి కదా, ఈ క్రాసులంతా లేకుండా స్ట్రైట్గా ఒక మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత మనకి నడుము పట్టికి వేస్తాం కదండి, దానికోసము ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత మనకి ఈ కొలత బ్లౌజ్లోంచి పొడవు చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ భుజం కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ చూడండి భుజం కుట్టు దగ్గర నుంచి వెనకాల డాట్స్ వేస్తాం కదండి, ఈ రెండింటిని ఈ విధంగా పట్టేసుకొని కొంచెం ఇలా లాగి పట్టండి. ఇలా లాగి పట్టేసుకొని మనకి ఎక్కడి వరకు అయితే మార్కింగ్ వస్తుందో ఇక్కడికి ఒక మార్క్ వేయండి. తర్వాత మనం షోల్డర్ పడతాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? కింద మనం మార్కింగ్ ఏ విధంగా అయితే హాఫ్ ఇంచ్ వేసుకున్నామో పైన కూడా అంతే వేసుకోవాలండి, ఓకేనా? చూడండి, ఇది వచ్చేసి మనకి కరెక్ట్ లైను. ఈ పైన లైన్ వచ్చేసి మనకి ఎక్స్ట్రాగా అంతే మనం షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కాబట్టి అది ఎక్స్ట్రా మార్కింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత మనకి నడుం లూజ్ కావాలి. చూడండి, బ్లౌజ్ని ఈ విధంగా వేసేసుకొని హుక్స్ అయితే ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఇలా పెట్టి మనము మార్కింగ్ వేయడం వల్ల మనకి నడుం లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా? ఈ విధంగా హుక్స్ పెట్టేసి 4 ఫోల్డింగ్ వేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఒక మార్కింగ్ వేయండి. అప్పుడు మనకి నడుం లూజ్లో నాలుగో భాగం వచ్చేస్తుంది. తర్వాత ఈ వెనకాల డాట్స్ పడతాం కదా, దానికోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ నెక్ రౌండ్ కోసం అనమాట. ఇక్కడ నుంచి ఈ ఫస్ట్ మార్కింగ్ నుంచి ఈ పై వరకు ఎంత వస్తే అంత మార్కింగ్ వేసేసి ఈ రౌండ్లో మనం హెమ్మింగ్ వేసినా పైపింగ్ వేసినా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా? ఈ వెనకాల కూడా అంతే, మనకి కరెక్ట్ మార్కింగ్ వేసి మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ వేయాలి. ఇప్పుడు మనకి షోల్డరు చంక రౌండ్ అనేది ఈ నడుం లూజ్ ప్రకారంగా మనం వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ నడుం లూజ్ చెక్ చేసుకుందాము, ఎంత వచ్చింది? పావుతక్కువ 8 ఇంచీలు వచ్చింది, ఓకేనా? పావుతక్కువ 8 ఇంచీలు వచ్చిందంటే పెద్ద సైజ్ బ్లౌజ్ అన్నట్టుగా. 7 ఇంచీలు అట్లా వస్తే మనకి 7.5 వచ్చిన చిన్న సైజ్ బ్లౌజు. అయితే ఇక్కడ మనము పెద్ద సైజు బ్లౌజులకి 5.5 ఫుల్ షోల్డర్ వేసుకుంటాము, కానీ ఇది పార్ట్ నెక్ బ్లౌజ్ కాబట్టి 6 ఇంచెస్ వేసుకోవాలి. అంటే ఈ 5.5కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని వేసుకోవాలి. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఒక హాఫ్ ఇంచ్ అనేది కలుపుకొని మనము ఫుల్ షోల్డర్ కోసం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అంతే, ఈ విధంగా అయితే మార్కింగ్ వేసుకోవాలండి. ఎందుకంటే మనము వెనకాల థ్రెడ్స్ వేసినా మనకి ఇలాగ పట్టేసినట్టుగా ఉంటుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు 6 ఇంచీలు వేసుకోవాలండి చంక డౌను, ఓకేనా?
నార్మల్గా మనం పెద్ద సైజ్ బ్లౌజులు అయితే 6 ఇంచులు, చిన్న సైజ్ బ్లౌజులు అయితే 5.5 ఈ చంక డౌన్ అనేది మార్కింగ్ వేసుకుంటాం కదా, అదేలాగా చంక డౌన్ అనేది అంతే వేసుకోవాలి, 6 ఇంచెసే వేసుకోవాలి. తర్వాత మనకి చెస్ట్ లూజు చాలా ముఖ్యమండి. నార్మల్గా మనకి పెద్ద సైజులో అయితే నడుము లూజులో ఎంత వస్తే దాంట్లో 1.25 ఇంచులు వేసుకుంటాం. కానీ ఇక్కడ నడుము లూజు ఎంత వస్తే దానికి 1.5 ఇంచు కలుపుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో చంక దగ్గర 1.25 ఇంచులకు మార్కింగ్ వేసి ఈ విధంగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఖర్చు కోసము ఇది మీ ఇష్టం అండి, 1.5 కానీ 2 ఇంచులు కానీ మనం విడిచిపెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ అయితే వేసుకోవాలి పార్ట్ నెక్ కోసం అయితే. ఇక్కడ మనకి షోల్డర్కి నెక్కి మార్కింగ్ వేసేటప్పుడు చూడండి, 6 ఇంచెస్ తీసుకున్నాం కదా ఫుల్ షోల్డరు, దాంట్లో సగం చేసుకోవాలన్నమాట. నెక్ కోసం 3 ఇంచెస్, అలాగే షోల్డర్ కోసము 3 ఇంచెస్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కింద కూడా అంతేనండి, 3 ఇంచెస్కే తీసుకోవాలి. ఈ కింద వైపు 3 ఇంచ్ అంటే కొంచెం పర్సనాలిటీని బట్టి కూడా తీసుకోవాలండి, లేదంటే కొంచెం బ్రాడ్గా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా కింద వైపు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పైన అయితే నేను 3.5కి తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేస్తున్నాను. తర్వాత అయితే ఈ కింద బాక్స్లో మనకి డ్రాప్ షేప్ కానీ రౌండ్ నెక్ కానీ మనకి ఏ విధంగా కావాలంటే మనం ఆ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడైతే కింది నుంచి 2 ఇంచులకి మార్కింగ్ వేశాను. తర్వాత ఒక హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ వేశాను. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్కింగ్ వేసేసుకోండి. తర్వాత మనకి ఈ షేప్ అనేది ఈ కరువు స్కేల్ ఉంటుంది కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ సెంటర్ మార్కింగ్ దాకా ఈ విధంగా కరువు స్కేల్ని అయితే ఇలా పెట్టేసుకొని మనము ఇక్కడ చూడండి కింద కొంచెం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ రౌండ్ మార్కింగ్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు డ్రాప్ షేప్ అయితే వచ్చిందనమాట. మీకు రౌండ్గా కావాలన్నా డ్రాప్ షేప్ కావాలన్నా ఎలా కావాలంటే అలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఓకేనా, ఇలా మార్కింగ్ వేసుకున్నాము. ఇప్పుడు చంక ఒక లూజ్ అనేది చెక్ చేసుకోవాలండి. చూడండి, చంక లూజ్ అయితే నేను ఇందాక చెక్ చేసుకోలేదు, ఇప్పుడైతే చెక్ చేస్తున్నాను. 7.75 ఇంచులు కరెక్ట్గా వచ్చేసింది నాకు. అందుకని మనం ఏమాత్రం కూడా మార్చక్కర్లేదు, ఒక పావించి అటు ఇటు అయినా కుట్లలోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత కట్ చేసేద్దాం. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ కటింగ్ చూసారు కదా. ఇప్పుడు దీని ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. హ్యాండ్ కటింగ్ అయితే ఇక్కడ నేను చెప్పట్లేదు, డైరెక్ట్గా ఫ్రంట్ కటింగే చెప్పేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ కోసం అయితే చూడండి, ఈ ఓపెన్స్ మన వైపుకు ఉండాలండి, ఫోల్డింగ్ వచ్చేసి మనకి ఎదురుగా ఉండాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి. తర్వాత నేను ఇప్పుడు చూపించే విధంగా మొత్తం ఈ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో మొత్తం అలానే మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇక్కడ ఈ చంక భాగంలో ఈ వీల్ మార్కర్తో ఈ విధంగా రబ్ చేసుకున్నాము అంటే ఈ మార్కింగ్స్ వచ్చేసి మనకి కింద వైపుకి వచ్చేస్తాయి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది. దానిపైన మళ్ళీ మనము ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ వైపు ఒక 3/4 ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు వరకు ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. చూడండి, ఇలా అన్నమాట. తర్వాత మనకి ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ కోసము 6.5 దగ్గరికి ఒక మార్కింగ్ వేసుకుంటున్నాను. మీరు 7 ఇంచెస్ కానీ లేదా 6.5 కానీ వేసుకోవచ్చండి పెద్ద సైజు వారికి. తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా రౌండ్గా ఈ విధంగా షేప్ అనేది తిప్పుకోవాలి. ఇక్కడ మనం వేసిన మార్కింగ్స్ అలాగే కొలత బ్లౌజ్లోంచి తీసుకున్నవి కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా చెక్ చేసుకునేటప్పుడు చూడండి కరెక్ట్గా వచ్చింది కదా. ఈ విధంగా కరెక్ట్గా రాలేదు అంటే ఈ మార్కింగ్ని పైకి కిందకి కానీ జరుపుకోవాలి. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది మనకి. తర్వాత ఈ క్రాస్ బెల్ట్ దగ్గర ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ విధంగా మార్కింగ్స్ వేసుకున్నాక మనం ఎక్స్ట్రా మార్కింగ్ అనేది వేసుకోవాలి. అది ఎందుకు అంటే చూడండి, ఇక్కడ మనము పైపింగ్ వేస్తాము, సెంటర్లో వచ్చేసి డాట్ పడతాము, అలాగే క్రాస్ జాయింట్కి మొత్తానికి 1.5 దగ్గరికి వేసుకునే మార్కింగ్ కంటే 1.5 దగ్గరికి కిందకి మార్కింగ్ వేయండి. తర్వాత ఈ కింది వైపు నుంచి ఏ సైజు వారికైనా సరే 2 ఇంచులకి మార్కింగ్ వేసేసి ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత ఇక్కడి నుంచి 3.75 ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ వేసేసి అక్కడి నుంచి 1 ఇంచు 1 ఇంచు ఇటుపక్క 1 ఇంచు అటుపక్క 1 ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. ఇది మెయిన్ డాట్స్ పడతాం కదండి, దానికోసం అనమాట. కొంచెం కప్ షేప్ అనేది కొంచెం పెద్దగా కావాలంటే 1.25 ఇంచులకి కూడా మార్కింగ్ వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు చూడండి, మనకి మెయిన్ డాట్స్ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫ్రంట్ పొడవు ఎంత ఉందని కొలుచుకోవాలంటే ఈ మెయిన్ డాట్స్ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ దగ్గర ఖర్చు విడిచిపెట్టేసుకొని ఈ మెయిన్ డాట్స్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ వేయండి. తర్వాత ఈ మార్కింగ్స్ అన్నిటినీ కూడా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడి నుంచి ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా మనం కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ చివర వచ్చేసరికి వేసిన మార్కింగ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ పైకి వేసుకోవాలి. తర్వాత ఈ సైడ్లో కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ విధంగా అయితే మార్కింగ్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్స్ మార్కింగ్ అయితే వేద్దాము. చూడండి, ఇక్కడ నుంచి 2.75 ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ వేసేసేయండి పెద్ద సైజు వరకు అయితే. మళ్ళీ ఇక్కడ ఒక హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి దీంట్లో సగానికి టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేస్తే మనకి సెంటర్ పాయింట్ వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా 2.75 ఇంచు దగ్గరకు ఒక మార్కింగ్ వేసేయండి. ఇక్కడ చూడండి, ఇది సెంటర్లో కార్నర్ కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచు పక్కకి మార్కింగ్ వేయండి. తర్వాత ఈ రెండు చెక్ చేసుకోండి, ఎంత గ్యాప్ అయితే వచ్చిందో ఈ మూడో డాట్స్ కోసం కూడా అంతే గ్యాప్ రావాలి. ఇక్కడ చూడండి, ఈ మార్కింగు ఈ మార్కింగ్ వేసాం కదా చంక దగ్గర, ఈ రెండింటిని స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. నేరుగా ఈ మార్కింగ్ దగ్గర వచ్చే వరకు ఈ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి.
ఇప్పుడైతే మార్కింగ్స్ వేసే ప్రకారంగా కట్ చేసేద్దాము. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను కదా. ఈ మార్కింగ్స్ పైన ఈ వీల్ మార్కర్తో ఈ విధంగా రబ్ చేసుకున్నాము అంటే ఈ మార్కింగ్స్ అనేవి కింద వైపుకి వెళ్ళిపోతాయి. ఇక్కడ ఇక్కడ మార్కింగ్ వేసాము, అలాగే టాకాలు కూడా వేసుకున్నాము. ఇక్కడ కూడా ఒక టాకా అనేది వేసుకోవాలండి. అప్పుడే మనం కుట్టేటప్పుడు ఈ షేప్లు అనేది కరెక్ట్గా మనం ఏ విధంగా అయితే మార్కింగ్స్ వేసామో అదే విధంగా మనము కుట్టేటప్పుడు కూడా ఈ మార్కింగ్స్ ఉండడం వల్ల ఈజీగా కుట్టేయవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఈ పద్ధతిని అయితే ఫాలో చేస్తూ కుట్టండి, చాలా బాగా కప్ షేప్ అనేది నిలబడుతుంది. ఈ విధంగా కట్ చేసుకొని కుట్టి చూడండి, చాలా బాగా సెట్ అవుతుంది. పార్ట్ నెక్ బ్లౌజ్ అనేది ఫ్రంట్ సైడ్ కానీ బ్యాక్ వైపు కానీ మొత్తం బాగా కుదురుతుందండి. అంతేనండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.